ఈరోజు నేను పెద్ద వంకాయతో ఒక side dish తయారు చేసి చూపించబోతున్నాను. ఈ పెద్ద వంకాయనే బెయిన్గాన్ అని కూడా అంటారనమాట. చక్కగా నీట్గా వాష్ చేసేసుకుని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. సైజ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది కానీ చాలా లేతగా ఉంటుంది అనమాట ఈ బెయిన్గాన్. చాలా తొందరగా వేగిపోతుంది కూడా. మనం ఏదన్నా కర్రీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చక్కగా ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఇంట్రెస్ట్గా తినడానికి బాగుంటుంది. ఈ స్లైసెస్కి పట్టించడానికి నేను ఒక మంచి మసాలా చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ మసాలాలో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఇంకా జాజి పువ్వు, ఏలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి నేను పౌడర్ చేశాను. వెజ్ కుర్మాలోకి, నాన్ వెజ్ కర్రీలో కూడా ఈ మసాలా బాగుంటుంది. ఇంకా శనగపిండి, కారం, పసుపు, ఇంకా ఇంగువ ఇవన్నీ కూడా ఒక్కసారి కలిపేసుకోవాలి. శనగపిండి ఎందుకంటే బైండింగ్ అనమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఈరోజు మన టిప్ ఏంటంటే, ఈ సీజన్లో సీతాఫలాలు ఎక్కువగా దొరుకుతాయి కదా, మనం తిని గింజలు పారేస్తూ ఉంటాము. ఆ గింజల్లో ఒక రకమైన పప్పు ఉంటుంది. ఆ పప్పు చాలా చేదుగా ఉంటుంది అన్నమాట. స్కూల్కి వెళ్ళే పిల్లలకి సాధారణంగా పేలు అనేవి ఉంటాయి కదా తలలో. ఆ గింజల్ని క్లీన్గా వాష్ చేసేసి ఎండబెట్టి పౌడర్ చేసి తలకి అప్లై చేస్తే ఒక 1 అవర్ అలా వదిలేస్తే పేలన్నీ చనిపోతాయి అన్నమాట. చాలా తొందరగా రిలీఫ్ దొరుకుతుంది. ఈ టిప్ నచ్చితే పేలున్న వాళ్ళు ఎవరైనా ట్రై చేసి చూడండి. ఇలా 2 సైడ్స్ కూడా చక్కగా మసాలాని అప్లై చేసేసుకోవాలి. మనం ఏ కర్రీ చేసుకున్నా చక్కగా ఇలాగా సైడ్ డిష్గా ఇట్లా తయారు చేసి పెట్టుకుంటే ఇంట్రెస్ట్గా తినడానికి బాగుంటుంది అనమాట. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా ఇంట్రెస్ట్గా తింటారు. మనం డీప్ ఫ్రై కూడా చేయక్కర్లేదు, వీటిని షాలో ఫ్రై చేస్తే సరిపోతుంది.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి thanks చెప్తున్నాను. వీడియోస్ చూస్తున్న అందరికీ కూడా thank you very much. ఒక 3 స్పూన్స్ ఆయిల్ సరిపోతుందన్నమాట, ఎక్కువగా కూడా అవసరం ఉండదు. చక్కగా ప్యాన్లో ఇలా అరేంజ్ చేసుకుని ఒక సైడు వేగిన తర్వాత మరొక సైడు టర్న్ చేసుకుంటే చక్కగా వేగిన తర్వాత డిష్లోకి తీసేసుకోవాలి. ఈ ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది. ఒక పక్క వేగిన తర్వాత మరొక పక్కకి తిప్పుకుంటే చక్కగా అటు సైడ్ కూడా ఫ్రై అయిపోతుంది. చాలామంది వీడియోస్ షేర్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. చాలా thanks అండి. ఇంకా ముందు ముందు మరెన్నో వీడియోల కోసం చూస్తూ ఉండండి.